Preview, preview.
Handrineeva జలాల రాకతో Chittoor జిల్లా రైతన్నల తలరాతలు మారనున్నాయని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. Handrineeva నీళ్లు Chittoor జిల్లాకు రావడంతో పీటీఎంలో ప్రభుత్వం జలహారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా కార్యక్రమానికి భారీ స్థాయిలో హాజరైన రైతులు, మహిళలను ఉద్దేశించి సీఎం నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. సభకు ముఖ్య అతిథులుగా హాజరైన జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఏడు వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో కృష్ణా జలాలను ప్రభుత్వం Chittoor జిల్లాకు రప్పించిందన్నారు. కర్నూలు జిల్లాలోని శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా కడప, అనంతపురం జిల్లాలకు Handrineeva జలాలు అందించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వందే అన్నారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా నిలుపుతామని ఆయన పేర్కొన్నారు. Chittoor జిల్లాలో తంబళ్లపల్లి, మదనపల్లి, పలమనేరు, పుంగనూరు, కుప్పం, పీలేరు, చంద్రగిరి నియోజకవర్గాలతో పాటు మొత్తం ఎనిమిది నియోజకవర్గాలలో ఇరవై ఎనిమిది మండలాలకు తాగునీరు, సాగునీరు హంద్రీనీవాతో అందనుందని ఆయన చెప్పారు. త్వరలో కడప జిల్లా గండికోట రిజర్వాయర్ నుంచి Chittoor జిల్లా పడమటి ప్రాంతాలకు తాగునీరు అందిస్తామని అన్నారు. పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ Handrineeva జలాల రాకతో అనంతపురం జిల్లాకు ప్రముఖ కియో కార్ల ఉత్పత్తి సంస్థ వచ్చిందన్నారు. Chittoor జిల్లాను పూర్తి స్థాయిలో పారిశ్రామిక అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని ఆయన చెప్పారు. తంబళ్లపల్లి ఎమ్మెల్యే శంకర్ యాదవ్ మాట్లాడుతూ తనకు రాజకీయ భిక్ష పెట్టిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునేందుకు నిరంతరం కృషి చేశానని, తన హయాంలోనే Handrineeva జలాలు తంబళ్లపల్లి నియోజకవర్గానికి రావడం తన అదృష్టమన్నారు. నలభై ఏళ్లలో ఎన్నడూ జరగని అభివృద్ధి నాలుగేళ్లలో చేసి చూపించానని మరోసారి తనను ప్రజలు ఆదరించాలని సభాముఖంగా ఆయన కోరారు. Handrineeva జలాల జలహారతికి పలు ప్రాంతాల నుంచి రైతులు ట్రాక్టర్లలోనూ మరియు ప్రత్యేక వాహనాల్లోనూ భారీగా తరలివచ్చారు. Handrineeva కెనాల్లో కృష్ణా జలాలు పారడంతో ప్రజలు కేరింతలు కొట్టారు. జలహారతి కార్యక్రమాలకు ప్రజలు స్వచ్ఛందంగా వేలాది మంది పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ప్రద్యుమ్నతో పాటు జాయింట్ కలెక్టర్ గిరీష్ హాజరవగా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు భారీగా హాజరయ్యారు. గ్రామాలలో ఎక్కడ చూసినా కోలాహలం. Handrineeva జలాల సప్పళ్లలో ప్రజలు కేరింతలు కొడుతూ సందడి చేశారు.
అతిథులకు వివరించడం జరిగింది. స్టేజ్ ముందున్నటువంటి గ్యాలరీ దాన్ని దయవుంచి పెద్దలు గమనించాలి.
కుప్పానికి. ఇవాళ తంబళ్లపల్లి, మదనపల్లి, పలమనేరు, పుంగనూరు, కుప్పం, చంద్రగిరి, పూతలపట్టు, Chittoor పద్నాలుగు నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాలు ఈ ప్రాంతం నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఐదు నియోజకవర్గాలకి అటు సోమశిల, కండలేరు నుంచి బాలాజీ, మల్లెమడుగు, వేణుగోపాల్ సాగర్, దాని ద్వారా తిరుపతికి, తిరుమలకి ఆ ఐదు నియోజకవర్గాలకి అటు నుంచి నీళ్లు తీసుకొస్తున్నాం.
ఈ రోజు ఆదాయం సంపాదించే రీతిగా ఈ రోజు హార్టికల్చర్ లో నెంబర్ వన్ జిల్లాగా ఈ రోజు ముందుకు వెళ్లే పరిస్థితి కలిగిందంటే దానికి కారణం ఈ Handrineeva జలాలు రావడం, దానికి చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈ రోజు పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ ప్రాంతంలో మన రాయలసీమ జిల్లాలో ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి ఆటోమొబైల్ సంస్థ కియా కార్ల ఇండస్ట్రీ అనంతపూర్ జిల్లాకు ఈ రోజు వచ్చిందంటే అది Handrineeva జలాలను చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కాబట్టి.
సీసీ రోడ్లు వేసే కార్యక్రమం.
నూట ఇరవై ఆరు అంగన్వాడీ బిల్డింగ్లు, ముప్పై పంచాయతీ బిల్డింగ్లు, అదేవిధంగా కా- డిగ్రీ కాలేజు, ముప్పై పడకల ఆసుపత్రి, అదేవిధంగా నీరు చెట్టు కింద తొంభై కోట్ల రూపాయల పనులు. ఈ విధంగా మీకు అందరికీ కూడా పాంప్లెట్ ఇచ్చాను. ఏ ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా పాంప్లెట్ ఇవ్వలేదు. నాలుగున్నర సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారి దీవెనలతోటి, ఆశీస్సులతోటి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నాం.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.